mangalagiri నగరంలోని పాత బస్టాండ్ సెంటర్లో గల గుడ్ విల్ ముస్లిం సంక్షేమ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ మహమ్మద్ ఇబ్రహీం ఆధ్వర్యంలో గురువారం ఉదయం నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇబ్రహీం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రివర్యులు నారా లోకేష్ mangalagiri నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టిస్తున్నారని కొనియాడారు. అలాగే mangalagiri నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలకు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నారని, నియోజకవర్గానికి సంబంధించిన నేతలకు 3 కీలకమైన స్టేట్ వక్ఫ్ బోర్డ్, హజ్ కమిటీ, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్లో పదవులు ఇచ్చారని ఈ సందర్భంగా ఇబ్రహీం గుర్తు చేశారు. నూతన సంవత్సరం సందర్భంగా లోకేష్ కి, మైనార్టీ నాయకులందరికీ ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మైనార్టీ నాయకులు గల్ఫ్ సుబానీ, మస్తాన్ వలీ, నాగుల్ మీరా, చాంద్ బాషా, మస్తాన్ వలీ, అన్వర్ బషీర్, షాలిమార్ బాషా షరీఫ్, బాషా వలీ, గౌస్, అంజాద్ బాషా బాబీ, జమ్ముల శ్రీనివాసరావు, గుడిపాటి అర్జున్రావు, సయ్యద్ షరీఫ్, డి వెంకటేశ్వరరావు, న్యాయవాదులు Javadi Vijay Kumar, Sribhashyam Ranganath, Javeed brothers, Nazeer బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం. నారా హమారా, నారా హమారా, నారా హమారా. వర్ధిల్లాలి mangalagiri town Telugu Desam party. వర్ధిల్లాలి తాడేపల్లి టౌన్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
mangalagiri గడ్డ లోకేష్ అడ్డ, mangalagiri గడ్డ mangalagiri గడ్డ
లోకేష్ అడ్డ, లోకేష్ గారి అడ్డ, లోకేష్ గారి అడ్డ. నాయకత్వం. వర్ధిల్లాలి ఇబ్రహీం గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి మైనార్టీ, వర్ధిల్లాలి మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి మైనార్టీల ఐక్యత.
అందరికీ నమస్కారం. మరి కొత్త సంవత్సరం, నూతన సంవత్సర శుభాకాంక్షలు. 26కి స్వాగతం పలుకుతూ నారా లోకేష్ గారికి ఈ నియోజకవర్గం తరఫున, మైనార్టీస్ తరఫున చేసినటువంటి సుబానీ గారికి, మస్తాన్ గారికి, మైనార్టీ అధ్యక్షులైనటువంటి చాంద్ బాషా గారికి, నాగుల్ మీరా గారికి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరికీ, అన్వర్ గారికి పేరు పేరున మరి మైనార్టీ సెల్ తరఫున నియోజకవర్గం అన్ని మండలాలకు చేసినటువంటి వారందరూ కూడా ప్రత్యేకంగా నారా లోకేష్ గారి తరఫున మరి చంద్రబాబు గారు తెలుగుదేశం అభినందనలు తెలియజేసుకుంటూ అదే ఉత్సాహంగా లోకేష్ గారిని విజయవంతంగా పదంలో నడిపించాలని పరుగులు తీస్తున్నటువంటి ఈ నియోజకవర్గాన్ని భవిష్యత్తులో 2029లో మరి 1.5 లక్ష మెజార్టీతో గెలిపించాలని అదే పట్టుదలతో మైనార్టీలందరూ కూడా తెలుగుదేశం పార్టీ అండా, తెలుగుదేశం పార్టీ జెండా.
మైనార్టీలకు అండా అని నిరూపించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇక్కడ ఈ నియోజకవర్గంలో భవిష్యత్తులో ప్రత్యేకమైనటువంటి 3 పదవులు ఇవ్వడం జరిగింది. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్, హజ్ కమిటీ, వక్ఫ్ బోర్డు ఉన్నటువంటి కీలకమైనటువంటి పదవులు కూడా ఈ నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. ఇంకా పార్టీ అధ్యక్ష పదవులు కార్యనిర్వహణలో ఉంది, అనుబంధ సంస్థలు ఉన్నాయి.
అందరూ కూడా కలిసికట్టుగా సమైక్యంగా మైనార్టీలందరినీ కలుపు, ఏ సమస్య ఉన్నా అందరూ సమానంగా పనిచేయాలని కోరుకుంటూ భవిష్యత్తులో అన్ని కమిటీలు కూడా పనిచేసి
బలోపేతం చేయాలి ఈ నియోజకవర్గానికి.
కంచు కోట తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ నిరూపించాల్సిన అవసరం అయితే ఎంత ఉంది. పనులు కూడా అట్లానే మనం ఎట్లా కష్టపడి చేస్తామో మనం ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో మరి సిబ్బంది ఉంది. ఇక్కడ లోకేష్ గారి టీం వారి ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా వారి తరపున కాకపోయినా ప్రత్యేకంగా లోకేష్ గారికి స్వయంగా కలిసి విన్నవించుకొని మన సమస్యలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
కొత్త సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ 2026కి స్వాగతం పలుకుతూ ఈ సంవత్సరం కూడా 2025 లాగానే ఇంకా ఎక్కువగా నిధులు కేటాయించి mangalagiri నియోజకవర్గానికి లోకేష్ గారు బాగా డెవలప్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే ఈ కుటుంబ ప్రభుత్వంలో అన్ని వర్గాలకి న్యాయం జరుగుతుంది, అన్ని వర్గాలు హ్యాపీగా ఉన్నారు. దానివల్ల ఈ కొత్త సంవత్సరంలో కూడా మన అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున కుటుంబ ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము mangalagiri నియోజకవర్గ ప్రజలకి. Thank you.
ప్రత్యేకంగా విజయ్ కుమార్ గారు.